Sirikonda మండల కేంద్రంలో గల మీ సేవ మరియు సిఎస్సి ఆపరేటర్స్ అసోసియేషన్ AMCOA క్యాలెండర్ను తహసీల్దార్ రవీందర్రావు, ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, ఎస్ఐ రమేష్లు ఆవిష్కరించారు. తహసీల్దార్ రవీందర్రావు మాట్లాడుతూ మండల మీ సేవ యూనియన్ ఏర్పాటైనందున అందరికీ శుభాకాంక్ష తెలియజేశారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సేవ చేయాలని, పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఉండడం వల్ల ఓటు హక్కు లేని వారు మరియు ఓటర్ లిస్టులో పేరు లేని వారు అప్లై చేసుకోవాలని తెలిపారు. దీనితో పాటు మిగతా సర్వీసులన్నీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా చూడాలన్నారు. మండల అధ్యక్షుడు గోపి మాట్లాడుతూ మండల మీ సేవ యూనియన్ ఏర్పాటైనందువల్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని, తనతో పాటు అన్ని మీ సేవ కేంద్రాలపై ఎటువంటి ఆపద రాకుండా వాళ్లకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. మీ సేవ నిర్వాహకులు అన్ని రకాలుగా ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో deputy MRO Praveen Kumar, RA Gangarajam, Naganna, Dharani operator Sridhar, మండల ఉపాధ్యక్షుడు సునీల్ కుమార్, కార్యదర్శి రాజేందర్, సలహాదారుడు సయ్యద్ ఆసిఫ్, సభ్యులు తిరుపతి రాజ్ కుమార్, శ్రీరామ్ గౌడ్, హరీష్, షకీల్, అన్వర్, రవి, సాయి తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మీ సేవ కేంద్రాల యొక్క వారి అసోసియేషన్ వాళ్ళు డిస్ట్రిక్ట్ వైజ్గా ఫామ్ చేసుకుని ఉన్నారు. ఆ ఫామ్ చేయబడినటువంటి సంఘానికి సంబంధించినటువంటి ఒక క్యాలెండర్ను కూడా ఈరోజు ఆవిష్కరించబడినది. వీరు ప్రజలకు మరి గ్రామాలలో అందుబాటులో ఉంటారు కాబట్టి మీ నుంచి మీరు ఇచ్చేటటువంటి సర్వీసులలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు మీరు చక్కగా సర్వీసు అందించాలని కోరుచున్నాను. తో పాటు ముఖ్యంగా మన ముందున్నటువంటి లోక్సభ ఎన్నికల విషయంలో ప్రతి 18 సంవత్సరంలో పైబడిన వారి అందరికీ ఓటు హక్కు కలిగి ఉండాలి. కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఓటు హక్కు మిస్ అయిన వారు ఉంటే వారిని మీరు విధిగా మీ సేవల ద్వారా వారి యొక్క పేరు నమోదు చేసి ఓటర్ లిస్టులో వారి పేరు ఉండేటట్టుగా చూడాలని యొక్క మీ సేవ యొక్క కేంద్రాన్ని నిర్వర్తిస్తున్న వారికి తెలియపరచండి.
సిరికొండ మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీస్లో జిల్లా వ్యాప్తంగా నూతనంగా ఏర్పడిన AMCOA మరియు మీ సేవ association Aadhaar and CSC union వాళ్ళ యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. అలాగే మండల స్థాయిలో ఉన్న మీ సేవ ఆపరేటర్లు మరియు సిఎస్సి ఆపరేటర్లు, ఆధార్ ఆపరేటర్లు అందరూ రావడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా తహసీల్దార్ ఆఫీస్లో తహసీల్దార్ గారిని కలిసి మన యొక్క యూనియన్ యొక్క నూతనంగా ఏర్పడిన యూనియన్ యొక్క టీముని పరిచయం చేసి క్యాలెండర్ను ఆవిష్కరింప చేయడం జరిగినది. దీనికి వారు కూడా సానుకూలంగా స్పందించి మీ సేవ వారికి విశేష తెలపడం జరిగింది. ఇందులో పాల్గొన్న మీ సేవ మిత్రులకు, సిరికొండ మండల మీ సేవ ఆపరేటర్లందరికీ నా యొక్క ధన్యవాదాలు.